ఉన్నటువంటి తీరు ఏదైతే ఉందో యావత్ బీసీ సమాజం అంతా ఆలోచన చేస్తూ ఉంది ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అని కల్పిస్తే ఏం చేయకుండానే ఈరోజు కల్పించినట్టుగా ఒక అభూత కల్పన క్రియేట్ చేసి ఈరోజు పాలాభిషేకాలు కులాభిషేకాలు చేస్తూ ఈరోజు మీతో సాధ్యపడినట్టుగా మరి ఈరోజు ఢిల్లీలో కూడా ఉత్తరాంబాద్ మొదలుపెట్టేటువంటి విషయాన్ని ఏదైతే ఉందో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని రెండు దోపుచ్చలాడుతూ ఇలా బీసీ వ్యతిరేకులుగా ముద్రపడి ఈరోజు బీసీ సమాజాన్ని మోసం చేరే మోసం చేసే తీరు ఏదైతే ఉందో యావత్ బీసీ సమాజం ఆలోచన చేస్తూ ఉంది ఈరోజు బీసీ బిడ్డలుగా మేము అడుగుతూ ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషను రాజకీయాల్లో కాదు విద్య ఉపాధి ఉద్యోగ రంగాల్లో కూడా మాకు నలభై రెండు శాతం మీరు కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాను మా డిమాండ్ మా హక్కుల సాధన కోసం బీసీ బిడ్డలు లేక చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అట్లాగే దేశవ్యాప్తంగా కూడా ఒకటి చేసి మా యొక్క రిజర్వేషన్ మీరు ఇచ్చినటువంటి హామీని ఒకవేళ మీరు అమలు చేయకపోతే మీ మెడలు వంచి ఏ రకంగా అమలు చేయ చేసుకోవాలో మా బీసీ బిడ్డలందరికీ తెలుసు ఇలా బీసీ కులాలందరం ఒక వేదిక ఒక వేదిక మీకు వచ్చి ఈరోజు మనకి ఇచ్చినటువంటి హక్కుల సాధన కోసం అందరూ సంఘటితంగా పోరాడాలని చెప్పేసి కూడా బీసీ బిడ్డలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను రానున్నటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ బిడ్డల కోసం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం కోసం ఏదైతే జరుగుతూ ఉందో ఈ యొక్క అధికార పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భాజపా పార్టీ చేసినటువంటి అసత్య ప్రచారాలు బీసీ బిడ్డలు చేసినట్టు మోసం సంబంధించినటువంటి విషయాలు బీసీ బిడ్డలను చైతన్యపరచడానికి రానున్న రోజుల్లో కరీనర్ కరీనర్ వేదికగా పెద్ద మొత్తంలో సభ నిర్వహించ సభ నిర్వహించడానికి సిద్ధమవుతూ ఉన్నాం దీనికి బీసీ బిడ్డలుగా అందరూ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసే దిశగా ముందరికి కదలి రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధానికి హీరఫ్ ఈరోజు రైతాంగాన్ని నేమి ఈరోజు నేమి ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు వాటిని డైవర్ట్ చేయడానికి ఈ యొక్క బీసీ అంశాన్ని ముందటేసుకుందని చెప్పేసి కూడా యావత్ సమాజం గుర్తితూ ఉంది ఒకవైపు ఒకవైపు ఇచ్చినటువంటి అధికారం రావడం కోసం ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని ఒక్కటి కూడా అమలు పరిచేటువంటి పరిస్థితులు లేదు ఆ రోజు మీరు కామనిరెడ్డి డిక్లరేషన్ సాక్షిగా ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు బీసీ సప్లంగా అమలు చేస్తున్నారు ఎక్కడ కూడా అంటే మీ రా మీ అధినేత అనేటువంటి రాహుల్ గాంధీ గారికి ఇచ్చినటువంటి మాటకే విలువ లేదా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి హామీలన్నీ నీటి మూటలైనా చెప్పేటన్ని అసత్య ప్రచారాలైనా ఏదో మొరుగపెట్టినట్టుగా ప్రజల్ని ఏదో ఉద్ధరించినట్టుగా ఈరోజు పాదయాత్రలు చేస్తూ ప్రజలను మరొక మరొకసారి నయవంచన గురి చేసేటువంటి తీరేతుందో యావత్ సమాజం ఆలోచించాలి బీసీ బిడ్డను కేవలం కూరలో కరివేపాకుల వాడుతున్నటువంటి విషయాన్ని బీసీ బిడ్డలందరూ గ్రహించి మనకు జరుగుతున్నటువంటి అన్యాయం హక్కుల సాధన కోసం ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో బీసీ బిడ్డలందరం వేగమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అట్లాగే భాజపా పార్టీని ఈరోజు స్థానిక ఎలక్షన్లో బొంద పెట్టాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఉన్నాం ఏది ఏమైనప్పుడు కూడా మాకు ఇచ్చినటువంటి హక్కుల సాధన కోసం ఖచ్చితంగా సాధించేదాకా మా యొక్క పోరాటం ఆగదని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తాం రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల హామీలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యువ అయినటువంటి రాహుల్ గాంధీని తీసుకొచ్చి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అమలు చేస్తాం ఎన్నికలు అయిపోయిన తర్వాత అని చెప్పి డి బీసీ డిక్లరేషన్ గురించి చెప్పారు బీసీ సప్లాన్ అమలు చేస్తాం అని చెప్పారు ఎన్నికలైన తర్వాత బీసీలకు శతకోపం పెట్టే ప్రయత్నము ఒక కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది ఆనాడు ఎన్నికల హామీలో బీసీల కొరకు ఇంత పెద్ద చాంతాడంత లిస్టు చెప్పారు ఎన్నో హామీలు ఇచ్చారు బీసీలందరూ మేము ఆదుకుంటాం బీసీలకు ఉన్నాం సప్లాన్ ద్వారా ఇలా బీసీలందరికీ అండగా ఉంటామని చెప్తే మా కొంతమంది బీసీ అప్పలు అయ్యలు నమ్మి ఏదో చేస్తారు మాకు అని చెప్పి యువకులు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అభయ హస్తంతో మాకు బొట్టు పెట్టి బీసీలందరి కూడా నిట్ట మోసం చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది ఆనాడు ఆనాడు చెప్పినటువంటి సప్లాన్లో ఏ విధంగా చెప్పారంటే ఖచ్చితంగా బీసీ కులాలందరికీ అండగా ఉంటాం ముఖ్యంగా బీసీ యువత చదువుకున్న నిరుద్యోగులకు పది లక్షలకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తాము బీసీలు కూడా ఆదుకుంటామని చెప్పారు అదేవిధంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లే కాకుండా ముఖ్యంగా విద్యా ఉద్యోగాల్లో కూడా అలానే ఉపాధి ఉపాధిలో కూడా అవకాశాలు కల్పిస్తా ఉన్నారు కానీ ఎండ్లో కూడా అవకాశాలు కల్పేలే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యారంగం నుంచే ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేయాలి ఎందుకంటే రాబోయే తరం అంతా కూడా ముందుకోవాలంటే అభివృద్ధి చెందాలంటే బీసీలు ఖచ్చితంగా విద్యా ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం అమలు చేయాలి కానీ ఏది కూడా అమలు చేసే పరిస్థితి లేదు మీరు మీ పొట్టకూటి కొరకు ఇలా బీసీని ముంగట వేసుకొని బీసీ విషయాలు మాట్లాడుతూ ఉన్నారు తప్ప బీసీలకు న్యాయం చేసేటువంటి చిత్తశుద్ధి మీకు లేదు మేము బీసీలకు కొరకు అన్ని చేసినాము మేము ఢిల్లీకి పంపించినాము ఇక ఢిల్లీలో తొమ్మిదో ఆర్టికల్లో చేర్చి ఇక ఏదైతే పార్లమెంటు చట్టం చేయాలి మా చేతిలో ఏం లేదు ప్రధానమంత్రి దగ్గర ఉన్నది మేము ఢిల్లీ పోతాము ఢిల్లీలో ధర్నాలు చేస్తాము ప్రధానమంత్రిని కలుస్తామని చెప్పుకున్నటువంటి నాయకులు మరి పాలాభిషేకాలు ఎందుకు చేసిర్రు ఈ యొక్క రేవంత్ రెడ్డికి అయితేనేమి ఈ యొక్క ప్రభుత్వానికి అయితే పాలాభిషేకాలు ఎందుకు చేసిరు పాలాభిషేకాలు చేయడానికి కొంతమంది బీసీ నాయకత్వాన్ని ఎందుకు పురమానించారని చెప్పి ఇలా బీసీ బీసీ సమాజం అంతా కూడా యావత్ రాష్ట్రం అంతా అడుగుతూ ఉన్నది ఇలా ఏమున్నా మీ అవసరాల కొరకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో మేము ఓడిపోయే పరిస్థితి పరిస్థితి ఉన్నది వాళ్ళు చేయించుకున్న సర్వేలో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది కాబట్టి ఏదన్నోటి ఎత్తుకోవాలి ఈ బీసీ రాగాన్ని ముందటేసి ఇలా మనం ఎట్లా లబ్ధి పొందినటువంటి ఒక కుసంస్కారం తోటి ఇలా రేవంత్ రెడ్డి ఇవన్నీ చర్యలు చేస్తూ ఉన్నాడు ఇవన్నీ కూడా యావత్ తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం రానున్న రోజులలో రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పడానికి బీసీ సమాజం సిద్ధంగా ఉన్నది ఆనాడు చెప్పి మేము ఖచ్చితంగా బీసీలందరికీ అందరికీ అండగా ఉంటామన్నారు బీసీ వృత్తి కులాలు ఏదైతే ఉండదో కమ్మరి వడ్రంగి కుమ్మరి అలానే స్వర్ణకారులు అందరికీ కూడా మేము అండగా ఉంటామన్నాం ఒక్కొక్కరు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు అదే అదే విధంగా గ్రామాలలో ఉచితంగా షాపులు పెట్టిస్తామన్నారు ఎన్నో మీ నోటికి వచ్చిన హామీలు ఇచ్చి ఇలా నిట్ట నిలువుల బీసీలను ముంచేటువంటి కుట్ర జరుగుతూ ఉంది యావత్ బీసీ సమాజం కూడా అన్ని విషయాలపై తేరుకున్నది రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కానీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ మీ చేతు గుర్తికి వ్యతిరేకంగా ఓటేసి మీ మెడలు వంచే ప్రయత్నం బీసీ సమాజం చేస్తుంది మీరు ఎట్లా అయ్యారో ఎట్లా ఫార్టీ టూ పర్సెంట్ అమలు ఎట్లా చేయరో మాకు విద్యా ఉద్యోగాలలో ఎందుకు అమలు చేయాలని మేము అడుతూ ఉన్నాం ఇలా మేము ఢిల్లీకి పంపినామని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి నీ చేతిలో ఉన్నటువంటి విద్యా రంగానికి ఎందుకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తలేవు ఎందుకు ఉద్యోగాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తలేవు అలానే ఎందుకు మీరు ఇతర అవకాశాలు కల్పిస్తలేరు బీసీలకు నీ చేతిలో ఉన్న నువ్వు చేయి కదా మీ చేతిలో ఉన్న నువ్వు చేసి ఇక ఢిల్లీ చేయకుంటే ఆనాడు కేంద్రాన్ని మాట్లాడు ఇక నీ చేతిలో ఉన్నది చేయకుండా ఈ ప్రజలందరినీ ఈయన ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్న చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ఇప్పటికైనా తేరుకొని ప్రభుత్వం ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి బీసీలకు ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిరో అంశాలన్నీ కూడా అమలు చేయాలి లేని పక్షంలో లేని పక్షంలో ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు పంచైనా మా బీసీ సమాజము మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చే విధంగా చూసుకుంటాం లేని పక్షంలో ఒక్క ఓటు కూడా రానున్న రోజులలో మా బీసీలు మీ కాంగ్రెస్ పార్టీకి వేయరు మీ మీ ఎంబడ ఒక బీసీ కూడా మీ ఎంబడ తిరగరని చెప్పి ఈ సందర్భంగా సిరిసిల్ల వేదిక నుండి మీ యొక్క ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం